హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను రవ్వ కేసరి అయితే చేశాను. ఈ ప్రాసెస్లో సింపుల్గా చేయొచ్చు, చాలా ఈజీగా అవుతుంది. నేనైతే దేవుని దగ్గర ఏదైనా స్వీట్ పెట్టాలని చెప్పి ఈరోజు పూజ చేసుకున్నా కదా, స్వీట్ పెడదామని చెప్పి ఈ స్వీట్ అయితే చేశాను. ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నా. బాదం, కిస్మిస్, జీడిపప్పు అయితే ఈ విధంగా ఫ్రై అవ్వగానే తీసి వేరే బౌల్లో అయితే తీసేసుకుంటున్నా. అదే గీలో రవ్వ అయితే వన్ కప్పు రవ్వ అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇదైతే బ్రౌన్ కలర్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. రవ్వ కొద్దిగా గీలో అయితే ఫ్రై అయితేనే బాగుంటుంది కాబట్టి ఇంకా కొద్దిగా నేనైతే టీ స్పూన్ అయితే గీ మళ్ళీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నా. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వ అయ్యే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. రవ్వ మొత్తం ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు అయితే సిమ్లోనే పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకోవద్దండి, మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి మొత్తం ఫ్రై చేసుకుంటున్నా. ఇందుకోసం నేనైతే వన్ కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఫోర్ కప్స్ వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నా. బాయిల్ చేసిన వాటర్ అయితే వేసుకోవాలండి. వన్ కప్ రవ్వకి ఫోర్ కప్స్ అయితే వాటర్ బాయిల్ చేసి ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు కలర్ అంటే కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే వాడితే మీ ఇష్టం, ఆప్షనల్. నేనైతే ఫుడ్ కలర్ అయితే ఎప్పుడు వాడలేదు కాబట్టి దీంట్లో కూడా వాడలేదు. కొంచెం ఫుడ్ కలర్ వేసి అయితే కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తారు, కానీ నేనైతే ఏం వాడలేదు. ఇలా సింపుల్గానే చేశాను, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇందుకోసం వన్ కప్పు రవ్వ కోసం వన్ కప్ అయితే షుగర్ తీసుకుంటున్నా. స్వీట్ అయితే కరెక్ట్గా అవుతుందండి. వన్ కప్పుకి వన్ కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. వన్ కప్పు షుగర్ అయితే కొద్దిగా తక్కువ స్వీట్ తీసుకుంటాం అనే వాళ్ళు అయితే కొద్దిగా షుగర్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం షుగర్ అయితే కలిసిపోతుందండి. ఇలా మొత్తం షుగర్ అంతా మొత్తం కలిసిపోయాక ముందుగా డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. షుగర్ అయితే రవ్వ ఉడికిన తర్వాతనే షుగర్ వేయాలండి, లేదంటే రవ్వ ఉడకదు కాబట్టి లాస్ట్లోనే వేసుకోవాలి షుగర్ అయితే. ఈ విధంగా మొత్తం షుగర్ అంతా కలిసిపోయాక ఒక సిక్స్ ఇలాచీ అయితే కొద్దిగా దంచి పౌడర్గా చేసుకొని అయితే వేసేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవరు బాగుంటుంది వేసుకుంటే. మొత్తం కలిపేసుకోవాలండి. అంతే, సింపుల్గా అప్పటికప్పుడు దేవుని దగ్గర ఏదైనా సరే స్వీట్ పెట్టాలనుకున్నా మనం తినాలనుకున్నా అప్పటికప్పుడు రవ్వతోని ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. సింపుల్గా ఉంటుంది, తొందర అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి.
Thank you. Bye bye.